Hello movie lovers, welcome back to our channel Koti Mee Seva. So ఈ వీడియోలో మనం ఏంటంటే APRJC second phase గురించి మాట్లాడదాం, సెకండ్ కౌన్సిలింగ్ గురించి, సెకండ్ రౌండ్ గురించి. సో దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నైతే వెంటనే Subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. సో ఏపీఆర్జేసీకి సంబంధించి మొదటి ఫేజ్ రిలీజ్ అయితే అయిందనమాట. అందులో చాలామందికి సీట్స్ రాలేదనమాట. సో వాళ్ళందరూ కూడా అడిగేది ఏంటంటే సెకండ్ ఫేజ్ అలాట్మెంట్ ఎప్పుడు జరుగుతుంది, మేము ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి చాలామంది కామెంట్ చేశారు అండ్ వాట్సాప్లో మెసేజ్ చేశారు. ఇప్పుడు దానికి సంబంధించి డీటెయిల్స్ అయితే చూద్దాం అనమాట. సో ముందుగా మీరు మెయిన్స్ వెబ్సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీరు చూడొచ్చు, phase two call letters regarding counselling dates and venues for A P R J C set release అని చెప్పేసి ఇచ్చారు. సో అదేవిధంగా చూసినట్టయితే A P R S and C A T and A P R J C and D C E set యొక్క రిజల్ట్స్ అయితే వచ్చాయని చెప్పి చెప్పారు. అండ్ దాంతోపాటుగా అలాట్మెంట్ లెటర్స్ ఫర్ ఫిఫ్త్ నుంచి eighth class and call letters regarding counselling dates venue for A P R D C sets అని చెప్పేసి అన్ని రిలీజ్ చేశారనమాట మనకి. సో ఏపీఆర్జేసీ మాత్రమే సెకండ్ ఫేజ్ వరకు వచ్చింది, మిగిలినవన్నీ మొదటి ఫేజ్లో అయితే ఉన్నాయి. దానికోసం మీరు ఈ మెయిన్ సైట్ ఓపెన్ చేసి ఇక్కడ ఏపీఆర్జేసీ కొట్టండి. తెలిసిందే కదా మనకి ఏపీఆర్జేసీ అంటే జూనియర్ కాలేజెస్ అనమాట. So A P R Andhra Pradesh residential junior college admission forms అని చెప్పేసి ఇక్కడ మీరు చూస్తున్న కాల్ లెటర్స్ దగ్గర కాల్ లెటర్ ఫేజ్ టూ అని చెప్పేసి కనబడుతుంది కదా, దాన్ని క్లిక్ here దగ్గర క్లిక్ చేసి మీ యొక్క క్యాండిడేట్ ఐడి, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కింద కనబడుతున్న క్యాప్చర్ ఎంటర్ చేసి లాగిన్ నొక్కగానే మీ యొక్క ఫేజ్ టూ యొక్క లాగిన్స్ అయితే ఓపెన్ అవుతాయి అన్నమాట. సో అందులో మీ కాల్ లెటర్ మీరు చెక్ చేసుకోవచ్చు, మీకు సీటు అలాట్ అయిందా అవ్వలేదా, ఒకవేళ అలాట్ అయితే దాని వెన్యూ ఏంటనే డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయన్నమాట. సో మీరు ఈ విధంగా మీ యొక్క ఏపీఆర్జేసీ సీట్ సెకండ్ ఫేజ్లో అయినా మీకు వచ్చిందా లేదని తెలుసుకోవచ్చు అనమాట. సో ఇది గైస్ వీడియో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అండ్ మీకు సీట్ వచ్చిందా రాదా, లేదా మీకు ఏపీఆర్జేసీలో మీ ర్యాంక్ ఎంత కూడా కామెంట్ చేయండి. మీ ఏపీఆర్జేసీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని Subscribe చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అయితే అవ్వండి.